Viewers, welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
మల్లోజుల వేణుగోపాల్ గారు సరెండర్ అవ్వడం పైన బయట పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది సార్. అంటే ఈయన ఎందుకు సరెండర్ అయ్యారు, దానికి ప్రధాన కారణాలు ఏంటంటే కూడా విశ్లేషించుకుంటున్నారు. మరి ప్రధాన కారణం ఏంటి ఈయన సరెండర్ అవ్వడానికి? మరి ఇప్పుడు మేధావి వర్గం నుంచి కావచ్చు, లేకుంటే మావోయిస్టుల దగ్గర నుంచి ఎటువంటి రియాక్షన్స్ వస్తున్నాయి? ముఖ్యంగా ఆయన డ్రెస్ కోడ్తో అలాగే ఆ తుపాకీతో సీఎం దగ్గర నవ్వుతూ సరెండర్ అవ్వడం అనేది చాలా మందిని గాయపరిచింది. ఇది ఎర్ర జెండాను అవమానించడమే అంటూ కూడా పోస్టులు పెడుతున్నారు. సో ఈ రకంగా అసలు హిస్టరీలో ఎవరు కూడా సరెండర్ అవ్వలేదు, ఫస్ట్ టైం ఈయనే అని చెప్పేసి కూడా విమర్శిస్తున్నారు. అంటే ఈ విధంగా సరెండర్ అవ్వడం పట్ల మావోయిస్టులకు ఏమన్నా పాలసీ ఉందా, ఏ రకంగానే అవ్వాలని చెప్పేసి ఏమన్నా రూల్ ఉందా? దానికి సంబంధించి మీరు కూడా మావోయిస్ట్ మూవ్మెంట్ లో ఉన్నారు కాబట్టి మీ అనుభవాల రీత్యా దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలంటారు?
యా, నేను కూడా ఎప్పుడు ఇంత రియాక్షన్ చూడలేదు. చాలామంది సరెండర్ అయ్యారు గతంలో కూడా. సెంట్రల్ కమిటీ దగ్గర నుంచి అన్ని రకాల వాళ్ళు సరెండర్ అయ్యారు. ఆ మధ్య కూడా సుజాత అని సెంట్రల్ కమిటీ ఆమె సరెండర్ అయింది. ఎప్పుడు కూడా ఇంత వ్యతిరేకత కానీ ఇంత రియాక్షన్ కానీ నేను చూడలేదు. ఎందుకు ఇది వచ్చింది అనేది ఒకటి. రెండవది, అసలు వీళ్ళకి పాలసీ ఏమన్నా ఉందా అనేది ఒకటి. ఈ విషయాలు, అసలు సరెండర్లు ఎందుకు అవుతారు? ఒక మనిషి ఉద్యమంలో 10 ఏళ్ళు, 20 ఏళ్ళు, 30 ఏళ్ళు పనిచేసిన తర్వాత ఏదో ఒక కారణంతో బయటికి రావాలంటే దానికి మార్గం ఏంటి? ఈ విషయాల గురించి మనం మాట్లాడుకుందాం. ముఖ్యంగా ఏంటంటే మల్లోజుల వేణుగోపాలరావు ప్లస్ ఒక 60 మంది వరకు ఆయుధాలతో సహా సరెండర్ అయ్యారు. మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ దగ్గర సరెండర్ అయ్యారు. దీని మీద రియాక్షన్స్ ప్రధానంగా ఎలా వచ్చాయంటే, అతను ఉద్యమ ద్రోహి, ఎర్ర జెండా అవమానం, ఇతని అంతు చూస్తామన్నట్టుగా బెదిరింపు ధోరణిలో, అతన్ని అసహించుకునే ధోరణిలో ఒక రియాక్షన్ వచ్చింది. రెండో రియాక్షన్, ఇతను బ్రాహ్మణుడు, ఎవరు మల్లోజుల వేణుగోపాలరావు బ్రాహ్మణుడు, ఆ ఫడ్నవీస్ కూడా బ్రాహ్మణుడు అని ఒకరెవరు నామాలు కూడా పెట్టారు ఇద్దరికి ఫోటోలు నామాలు కూడా పెట్టి ఇద్దరు బ్రాహ్మణ్స్ మనువాద బ్యాచ్ అన్న ధోరణితో కూడా కొంతమంది మాట్లాడారు. మూడవది, లేదు అర్థం చేసుకోవాలి, ఆయన 70 ఏళ్ల వృద్ధుడు, 70 ఏళ్ల వృద్ధుడు బయటికి రావాలనుకున్నప్పుడు సరెండర్ తప్ప వేరే మార్గం లేదు కదా, సరెండర్ అయ్యాడు. ఆ క్రమంలో ఆయన నవ్వాడా లేదా అనేది ఇంకా మనకు నచ్చనప్పుడు ఆయన నవ్వితే కూడా కోపం వస్తుంది. నవ్వాడా లేదా అనేది ఆయన కాంటెక్స్ట్లో ఆయనకు అవసరమయ్యి అక్కడ పరిస్థితులను బట్టి ఉండొచ్చు, దాన్ని అర్థం చేసుకోవాలి తప్ప ఒక వ్యక్తి ఉద్యమంలోకి వెళ్తే చావు తప్ప ఇంక మార్గం లేదు, బయటకే రాకూడదు, బయటకు వస్తే మేము అసహించుకుంటాము అని మాట్లాడడం కరెక్ట్ కాదు. మనం మాట్లాడేవాళ్ళు మనమేమన్నా ఉద్యమాల్లో ఉన్నామా, మన పిల్లల్ని ఏమన్నా ఉద్యమాల్లోకి పంపిస్తున్నామా అనేది ఒక వాదన. ఇంకా నాలుగో పాయింట్ ఏంటంటే, అసలు వీళ్ళకి ఏమన్నా మావోయిస్టులకి అసలు పాలసీ ఉందా? 70 ఏళ్ల వ్యక్తిని మావోయిస్ట్ పార్టీ అనేది బేసిక్గా అడవుల్లో పనిచేసే పార్టీ. అటువంటి పార్టీ సెంట్రల్ కమిటీలో ఒక 70 ఏళ్ల వ్యక్తిని ఎందుకు పెట్టారు, ఇంకా ఉంచారు? అసలు వీళ్ళకి వృద్ధులకు సంబంధించి ఒక పాలసీ ఏమన్నా ఉందా?
లేదు ఒక వ్యక్తి బయటికి పోవాలంటే పాలసీ ఏమన్నా ఉందా, వీళ్ళకి ఎలా పోవాలి అనేది ఏమన్నా ఉందా అనేది ఈ నాలుగు రకాల రియాక్షన్లు ప్రధానంగా నాకు కనిపించాయి. అయితే ఫస్ట్ రియాక్షన్ ద్రోహి అనే రియాక్షన్ మీద నేను ఎక్కువ మాట్లాడతాను. ద్రోహి అనే రియాక్షన్ ఎందుకు వచ్చిందంటే కాంటెక్స్ట్ కూడా అర్థం చేసుకోవాలి మనం. ఎప్పుడైనా కూడా రియాక్షన్స్ ఏవి కూడా గాల్లో నుంచి ఊడిపడవు. ఎప్పుడూ లేని రియాక్షన్ ఇప్పుడు ఎందుకు వచ్చింది అంటే కాంటెక్స్ట్ ఏంది అనుకున్నప్పుడు, ఎప్పుడూ లేనంత నిర్బంధం మావోయిస్ట్ పార్టీ మీద చరిత్రలో ఎప్పుడూ ఎదుర్కోనంత నిర్బంధం మావోయిస్ట్ పార్టీ ఎదుర్కొంటూ ఉంది. ఎందుకంటే డెడ్ లైన్ పెట్టి మరి 2026 మార్చి 31 లోపల మావోయిస్ట్ పార్టీని అంతం చేస్తానని సాక్షాత్తు హోంమంత్రి ప్రకటించి వాళ్ళని <clears throat> చంపేయడం అనేది జరుగుతుంది. మావోయిస్టులకి బలం మిలిటరీ పరంగా చూసుకున్నప్పుడు ఇండియాకి సంబంధించిన మిలిటరీతో ఎటువంటి పరిస్థితులు కూడా ఎదుర్కొనే సత్తా కానీ, ఆయుధాలు కానీ, టెక్నాలజీ కానీ ఏమీ లేదు. వీళ్ళు ఏంటంటే అక్కడ ట్రైబల్ సమస్యల మీద పనిచేస్తున్నారు. వాళ్ళ మెయిన్ ఆశయం పక్కన పెడితే ప్రజెంట్ వాళ్ళు చేస్తున్నది ఏమంటే, ఇండియాలో 500 రకాల ట్రైబ్స్ ఉంటే అందులో 50 రకాల మోస్ట్ వల్నరబుల్ ట్రైబల్ గ్రూప్స్ అంటారు. ఈ మోస్ట్ వల్నరబుల్ ట్రైబల్ గ్రూప్స్ ఒక 50 ఉంటే రఫ్గా ఆ 50 ట్రైబల్ గ్రూప్స్లో వీళ్ళు గత కొంతకాలంగా పనిచేస్తున్నారు. అక్కడ వాళ్ళు డెవలప్మెంటల్ యాక్టివిటీలు చేస్తున్నారు, చెరువులు తవ్విస్తున్నారు, కాలువలు తవ్విస్తున్నారు, వ్యవసాయానికి సహాయం చేస్తున్నారు. అట్లాగే స్త్రీ పురుషుల మధ్య వాళ్ళకి మధ్య అసమానత్వం ఉంటే దాన్ని కరెక్ట్ చేస్తున్నారు. స్త్రీలను కూడా అన్నిట్లోకి ముందుకు తీసుకొస్తున్నారు. అట్లాగే వాళ్ళ పిల్లలకి ఎడ్యుకేషన్ ఇస్తున్నారు, వాళ్ళకి వైద్య సదుపాయాలు సమకూరుస్తున్నారు. ఇవన్నీ ప్రభుత్వం చేయాలన్న పనులంతా కూడా మావోయిస్టులు చేస్తున్నారు. అట్లాగే వాళ్ళ మీద రకరకాల పద్ధతులు దోపిడీ జరుగుతుంటే దాన్ని వ్యతిరేకిస్తున్నారు. ఇది మావోయిస్టుల కార్యాచరణ బేసిక్గా. ఇందులో తప్పేం లేదు, ఇది యాక్చువల్ గవర్నమెంట్ చేయాల్సింది. కాకపోతే ఏంటంటే ఆయుధాలు పట్టుకున్నారు వీళ్ళు, వాళ్ళని పోయి చంపడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు కూడా వీళ్ళ మీద అటాక్ చేస్తున్నారు. వైలెన్స్ కూడా ఉంది. ఈ మొత్తం ఈ మోడల్ ఆఫ్ the Maoist దీంట్లో వైలెన్స్ కూడా ఉంది. సో ఇది బ్రాడ్గా ఉన్నది. ఎప్పుడైతే చంపేయడానికి సీరియస్గా చేసి ఎప్పుడూ లేని విధంగా సెంట్రల్ కమిటీ మెంబర్లే ఈ మధ్యకాలంలో 10-12 మంది చనిపోయే పరిస్థితి, పెద్ద ఎత్తున 1000 మందికి పైన సరెండర్ అయిపోయారు. ఈ నేపథ్యంలో మావోయిస్ట్ పార్టీ అభిమానులు కావచ్చు, ఓవరాల్గా ఉద్యమాన్ని సపోర్ట్ చేసే సింపథైజర్స్కి ఒక రకమైన బాధ, దుఃఖం, ఆందోళన అనేవి అందరిలో ఉన్నాయి. ఈ కాంటెక్స్ట్లో ఈయన లొంగిపోయిన పద్ధతిలో మేజర్ ప్రాబ్లం ఉంది. ఈయన మామూలుగా లొంగిపోయి ఉంటే ఎవరు కూడా ద్రోహి అనేవాళ్ళు కాదు. ఈయన ఏం చేశాడు, ఫస్ట్ మొత్తం మావోయిస్ట్ పార్టీ ఆయుధాలతో సహా మొత్తం ఉద్యమాన్ని ఆపేసి ఆయుధాలతో సహా సరెండర్ అయిపోతున్నామని ఒక ప్రకటన ఇచ్చేశాడు. అది తన ఇచ్చినట్టుగా చెప్పలేదు, అంటే నేను సొంతంగా ఇస్తున్నానని చెప్పలేదు, మావోయిస్ట్ పార్టీ అఫీషియల్గా ఇస్తున్నట్టు చెప్పాడు. దాంతో ఒక్కసారిగా షాకుకు గురయ్యారు. అరే దీన్ని కొంతమంది సపోర్ట్ చేశారు, మంచిదే, ఇటన్నా ముందు ప్రాణాలు ఉంటే కదా పోరాటం, ప్రాణాలు పోతుంటే మనం మొండిగా పోరాడి చచ్చిపోవడం కరెక్ట్ కాదనే వాళ్ళు ఉన్నారు. మొత్తానికి రకరకాలుగా రియాక్షన్స్ వచ్చాయి. కానీ తర్వాత వాళ్ళు ప్రకటన ఇచ్చారు, మావోయిస్ట్ పార్టీ ప్రకటన ఏమి ఇచ్చారంటే, అసలు ఇది మా లైన్ కాదు, ఇతను సొంతంగా ఇచ్చాడు, అది వ్యక్తిగతంగా ఇచ్చాడు, అతను ద్రోహి అనేది వాళ్ళు ప్రకటించేశారు. వికల్ప పేరుతో ప్రకటన వచ్చింది. ఈయన ఇచ్చిన 22 పేజీల్లో ఇంకొక ప్రాబ్లం ఏంటంటే, ఆయన ఇచ్చిన ప్రకటనలో మొత్తం అసలు ఉద్యమమే తప్పులుగా తారీఖుగా తడగ్గా నడిచింది అనేది కూడా ఇచ్చాడు. అది జీర్ణం కాలేదు. ప్రతి ఉద్యమంలో తప్పులు అనేవి జరుగుతాయి, ఎవరు కూడా బ్లూ ప్రింట్ ప్రకారం చేయలేరు. ఉద్యమం చేసే ఆచరణలో తప్పులు వస్తాయి, తప్పుల్ని పాత తప్పుల్ని సవరించుకొని కొత్త తప్పులు చేస్తూ ముందుకెళ్ళాలి. పని చేయనోడు తప్పులే చేయడు, పని చేసేవాడు తప్పులు చేస్తాడు. అలాగా ఉద్యమంలో కూడా సమీక్షలు ఉంటాయి. జిల్లా దగ్గర నుంచి సెంట్రల్ కమిటీ వరకు విమర్శ ఆత్మవిమర్శ ఉంటుంది, సమీక్షలు ఉంటాయి, ఇవన్నీ జరుగుతాయి. కానీ ఈయన మొత్తం ఉద్యమే తప్పు అన్నట్టుగా ఇచ్చాడు. అది మేజర్ ప్రాబ్లమెటిక్. రెండవది, ఆయన సరెండర్ అవ్వడం అనేది గన్స్తో, గన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మావోయిస్ట్ పార్టీలో ఫండ్ అంతా మేజర్గా ఫస్ట్ ఎక్స్పెండిచర్ గన్ తుపాకులకి, గన్స్కి పెడతారనమాట. వాళ్ళు గన్స్ దొరకడం కూడా కష్టం. అలాంటిది ఈయన దాదాపు 54 AK-47లు, ఇంకా అమ్యునేషన్ ఇవన్నీ తీసుకెళ్ళి ఇవ్వడం అనేది కూడా చాలా జీర్ణం కాని విషయం. ఎందుకు ఇవ్వాలి అలాగా? సరెండర్ని కారణాలు నీకు ఉండొచ్చు, విభేదాలు ఉండొచ్చు, సరెండర్ అవ్వు అనేది ఒకటి. మూడోది, సరెండర్ అయిన పద్ధతి. ఆయన డ్రెస్ వేసుకొని AK-47 పెట్టుకొని ఆయన దగ్గరికి సీఎం దగ్గర ఇచ్చి, ఆయన సీఎం నవ్వకపోయినా ఈయన నవ్వుతున్నాడు, ఆ రాజ్యాంగాన్ని ఇటు ఇటు తిప్పి నవ్వుతున్నాడు. ఇలాగ ఆయన పద్ధతి. పక్కన మళ్ళీ భార్య ఎప్పుడూ ఆమె బయటకు వెళ్ళిన ఆమెను తీసుకొచ్చారు. ఇదంతా కూడా ఒక అవమానకరంగా అనిపించింది. సరెండర్ అయిన పద్ధతి అంతా కూడా వీళ్ళు హర్ట్ అయ్యారంటే వీళ్ళని అవమానించినట్టుగా, ఉద్యమాన్ని అవమానించినట్టుగా, అమరవీరులను అవమానించినట్టుగా వీళ్ళు ఫీల్ అయ్యారు. ఇది ఓవరాల్ కాంటెక్స్ట్ అనమాట. వీళ్ళు ఆ స్థాయిలో రియాక్ట్ అవ్వడం వెనక ఇది కరెక్టా కాదనే తర్వాత చర్చ. ఎందుకు ఇలా రియాక్ట్ అయ్యారు అవడానికి నేను చెప్తున్నాను, ఒక నేపథ్యం అది. సో ఇప్పుడు మనం అసలు మా సీనియర్స్ 70 ఏళ్ళ ఉద్యమాల్లో ఉంటే వాళ్ళని ఎలా డీల్ చేస్తుంది మావోయిస్ట్ పార్టీ అనే దానికి వాళ్ళ ఒక డాక్యుమెంట్, వాళ్ళది సెంట్రల్ కమిటీ కాన్ఫరెన్స్లు జరుగుతాయి. అలాగా ఫోర్త్ కాన్ఫరెన్స్ 2013లో జరిగింది. ఫోర్త్ కాన్ఫరెన్స్లో వాళ్ళు కొన్ని డిస్కస్ చేశారు. ఈ ముసలి ఏజ్ అయిపోయిన వాళ్ళని వెటరన్స్ అని పిలుస్తారు. వాళ్ళు వెటరన్స్ని ఏం చేయాలి అనేది చర్చించారు, కానీ ఒక కన్క్లూజన్కి రాలేదు. 2017లో 4 ఏళ్ల తర్వాత 5వ సెంట్రల్ కమిటీ కాన్ఫరెన్స్లో అంటే ఆ మీటింగ్ సెంట్రల్ కమిటీ సమావేశంలో ఒక డ్రాఫ్ట్ నేను చదివాను. అది ఆ డ్రాఫ్ట్ 32 పేజీలు ఉంది. అందులో నాలుగో point on the veteran comrades of the party అనేది హెడ్డింగ్. అంటే వెటరన్ కామ్రేడ్స్ని ఎలా డీల్ చేయాలి అనేది ఒక చాప్టర్ లాగా ఒక నాలుగో పాయింట్లో రాశారు. అందులో వాళ్ళు ప్రధానంగా కొన్ని పాయింట్స్ చెప్పారు. అదేంటంటే ఫిజికలీ మెంటలీ హెల్త్ ఇష్యూస్ ఉన్నవాళ్ళు, ఫిజికల్ హెల్త్ కానీ మెంటల్ హెల్త్ కానీ ఉన్నవాళ్ళు, గాయపడిన వాళ్ళు, ఇలాంటి వాళ్ళని ఏం చేయాలి? ఏజ్ అయినా ఏజ్ అయి ఉంటుంది, ఫిజికలీ ప్రాబ్లమ్స్ ఉంటుంది, మెంటలీ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, లేకపోతే వూండ్ అయిన వాళ్ళని ఏం చేయాలంటే ఏ కమిటీల్లో కూడా వాళ్ళని నాయకత్వ స్థానాల్లో ఉంచకూడదు అనేది తీర్మానం. నాయకత్వ సెంట్రల్ కమిటీతో సహా ఏ కమిటీల్లో కూడా నాయకులుగా వాళ్ళని ఉంచలేము, ఎందుకంటే వాళ్ళు నాయకులుగా పనిచేయలేరు కాబట్టి వాళ్ళని ఉంచకూడదు. వాళ్ళని ఏం చేయాలంటే వాళ్ళ సేవల్ని వేరే రకంగా ఉపయోగించుకోవాలి. అట్లాగే వాళ్ళకి ప్రొటెక్షన్ ఇవ్వాలి. కింది కమిటీలకు అప్పగించారు, ఇది పై కమిటీలు చేయలేవు కాబట్టి కింది గ్రౌండ్లో పనిచేసే వాళ్ళు ఈ ఏరియాలు ఉంటాయి కదా, వాళ్ళు పనిచేసే గ్రామాలు, అక్కడెక్కడన్నా వీళ్ళని ఉంచి వాళ్ళకి ప్రొటెక్షన్ ఇచ్చి వాళ్ళ సేవల్ని వేరే రకంగా, అంటే వాళ్ళు ఏమన్నా రాయగలిగిన వాళ్ళ దగ్గర రాయించుకోవడం, లేకపోతే వాళ్ళ దగ్గర క్లాసులు ఇప్పించుకోవడం, థియరీ క్లాసులు కానీ ప్రాక్టికల్ క్లాసులు కానీ, అలాగా వాళ్ళని పరిమిత సేవలను ఉపయోగించుకోవాలి తప్ప వాళ్ళని నాయకత్వ స్థానాల్లో ఉంచొద్దు. అట్లాగే ఒకవేళ ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వాలి. లేదు ఇంకా సీరియస్ ఉంటే వాళ్ళని టౌన్లలో తీసుకెళ్ళి అక్కడ మన సింపథైజర్స్ని వాడుకొని టౌన్లలో సిటీలలో వాళ్ళకి మన కొంత డబ్బులు వాళ్ళకి ఇచ్చి ట్రీట్మెంట్ ఇప్పించాలి. అంటే మనం కాపాడుకోవాలి. ఉద్యమంలో ఒకప్పుడు పనిచేసి కాంట్రిబ్యూట్ చేసి ఇప్పుడు కాంట్రిబ్యూట్ చేయలేని పరిస్థితుల్లో ఉన్న వాళ్ళని మనం వదిలిపెట్టేయకూడదు. వాళ్ళని మనం కాపాడుకోవాలి, ప్రొటెక్ట్ చేసుకోవాలి, వాళ్ళ సేవల్ని ఉపయోగించుకోవాలి అనేది ఉంది. అట్లాగే వీళ్ళకి కూడా ఈ వెటరన్స్కి కూడా వాళ్ళు ఇచ్చిన సలహా ఏమంటే మీరు కూడా పాజిటివ్గా ఉండండి, పాజిటివ్గా సమీక్షలు చేయండి, ఈ తప్పులు చెప్పండి, కానీ నెగిటివ్ దీంతో బయటికి మాట్లాడకండి, లోపల ఎంతన్నా మాట్లాడండి, మీకు ఆ ఫ్రీడమ్ ఉంటుంది. మీరు కూడా పాజిటివ్గా తీసుకోండి, మిమ్మల్ని నాయకత్వం తీసేశారని మీరు బాధ పడకండి, మీ సేవల్ని వేరే రకంగా ఉపయోగించుకోవడానికి పార్టీకి మీరు హెల్ప్ చేయండి అనేది కూడా చెప్పాడు. కొంతమంది జైలుకి వెళ్ళి వచ్చి వాళ్ళు బయటికి రాలేని పరిస్థితులు ఉన్న వాళ్ళని మెయిన్ స్ట్రీమ్లో వాళ్ళు ఏదైనా ఉద్యమాల్లో, ప్రజా సంఘాల్లో మిగతా వాటిలో పనిచేయడం, అలాగా వాళ్ళకి కూడా మనం కల్పించాలి అనేది కూడా రాసుకున్నారు. ఓవరాల్గా మావోయిస్ట్ పార్టీ దీంట్లో ఏం చెప్పిందంటే ఈ వెటరన్స్ అంటే ఏజ్డ్ పర్సన్స్ని నాయకత్వ స్థానాల్లో ఉంచొద్దు, వాళ్ళ సేవల్ని వేరే రకంగా ఉపయోగించుకోవాలి అనేది మాత్రమే చెప్పింది. సరెండర్ ఒకవేళ వాళ్ళు వీళ్ళు ఏం చెప్తున్నారు ఈ మొత్తం దాంట్లో అంటే ఉద్యమం టచ్లోనే వీళ్ళు ఉండాలి, బయటికి వెళ్ళకూడదు అనేది వీళ్ళ ఉద్దేశంగా మనకు కనబడుతుంది.
ఉమ్,
కానీ ఇప్పుడు బయటికి వెళ్ళాల్సి వస్తే ఏం చేయాలి అనేది వీళ్ళు ఏమి రాయలేదు ఎక్కడ. ఒక వ్యక్తి బయటికి ఎందుకు వెళ్తాడు అంటే, మావోయిస్ట్ నేను పనిచేసా కాబట్టి నా అనుభవంతో చెప్తున్నా, ఒకటి అనారోగ్యం, వూండ్స్, వీళ్ళు చెప్పినట్టుగా వయసు, ఈ మూడు కారణాలతో బయటికి వెళ్ళిపోదాం అనుకుంటా. ఎందుకంటే మామూలుగా అన్నీ యాక్టివ్గా ఉన్నవాళ్ళే అడవుల్లో తిరగడం, ఆ తిండి తినడం, ఏ రకమైన హైజీన్ ఉండదు, వాటర్ మురికి వాటర్ తాగాలి, ఫుడ్ వేలకు ఉండదు, నడవాలి, ఇవన్నీ భరించడం అనేది కష్టం.
ఉమ్,
సో అలాంటి వాళ్ళు మనం ఉండలేము, మన వల్ల వేరే తోటి కామ్రేడ్స్కి నష్టం జరుగుతుంది, మనల్ని ప్రొటెక్ట్ చేయడానికి వాళ్ళు కూడా చనిపోతారు అని మనం బయటికి వెళ్ళిపోదాం అనుకుంటాడు అనుకుందాం ఒక వ్యక్తి. దానికి మావోయిస్ట్ పార్టీలో ఏ రకమైన ఇది లేదు థియరాటికల్గా. ఇక రెండవ కారణం విభేదాలు రావచ్చు, సైద్ధాంతిక విభేదాలు రావచ్చు. స్ట్రాటజీ అండ్ టాక్టిక్స్ అంటారు. స్ట్రాటజీ అంటే ఒక దీర్ఘకాలిక వ్యూహము, టాక్టిక్స్ అంటే టెంపరీగా ఎప్పటికప్పుడు ఎత్తుగడ. ఈ రెండిట్లో ఎత్తుగడల్లో వ్యూహాల్లో పార్టీ తీసుకున్న నిర్ణయాలకి వ్యతిరేకత రావచ్చు.
ఉమ్,
మావోయిస్ట్ పార్టీ స్ట్రక్చర్ ఎలా ఉంటుందంటే, కింది కమిటీ పై కమిటీ కింది కమిటీ పై కమిటీ కట్టుబడి ఉండాలి, మైనార్టీ మెజార్టీ కట్టుబడి ఉండాలనేది ఒక రూలు, లెనినిస్ట్ ప్రిన్సిపల్స్ అంటారు, అది ఉంటుంది. ఇప్పుడు దీంట్లో ఒక ప్రాబ్లం ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక 7 మందితో కమిటీ ఉంది, జిల్లా కమిటీ. అందులో ఒక విషయం మీద 5 మంది ఒకవైపు, ఇద్దరు ఒకవైపు వచ్చారు. ఇప్పుడు ఏం చేయాలి? అమలు చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, మనల్ని ద్రోహం చేసిన వాళ్ళు చంపాలి ఇమ్మీడియట్గా అనేది 5 మంది చెప్తున్నారు. ఇద్దరేమో చంపడం కరెక్ట్ కాదు, ఎడ్యుకేట్ చేయాలని చెప్తున్నారు. ఇప్పుడు ఏది అమలు చేయాలి? 5 మందిదే చేయాలి, మెజార్టీ కాబట్టి.
ఐదు. ఉమ్,
కానీ ఇక్కడ అంతవరకు కూడా ఇబ్బంది లేదు. కానీ ఇద్దరు విభేదిస్తున్నారు కదా, ఎందుకు విభేదిస్తున్నారని ఇంకెక్కడా మాట్లాడకూడదు, ఈ కమిటీలోనే మాట్లాడాలి. వేరే కమిటీల్లో కానీ వేరే పార్టీ సభ్యులతో కానీ వీళ్ళ అభిప్రాయం చెప్పకూడదు.
ఉమ్,
ఈ 5 మంది అభిప్రాయమే తమ అభిప్రాయంగా వాళ్ళు చెప్పాలి. ఇక్కడ ప్రాబ్లం వస్తుంది. అంటే నేనే నమ్మని దాన్ని నిన్ను నమ్మించడానికి ట్రై చేస్తుంటా చెప్పి, అక్కడ మనకి ఒక సఫకేషన్ వస్తుంది. అంటే పార్టీలో తన అభిప్రాయాల్ని చెప్పే స్వేచ్ఛ ఇంకా లేదు, ఎక్కడా లేదు. ఇది ప్రాబ్లం అయిపోయి ఏం చేస్తారంటే లోపల లోపల వాళ్ళకి పేరుకుపోయి ఎప్పుడో ఒకసారి బర్స్ట్ అవుతారు. ఎప్పటికప్పుడు దాన్ని బయట పెట్టే మెకానిజం లేకపోవడం వల్ల ఇది ఒక మేజర్ ప్రాబ్లం పార్టీలో ఉంది. నేను కూడా అది గుర్తించాను.
ఉమ్,
సో ఇదొక కారణం. నాలుగో కారణం ఏంటంటే కొత్తగా వెళ్ళిన వాళ్ళు చాలా త్వరగా వచ్చేస్తుంటారు. కొత్తగా వెళ్తాడు ఒక అబ్బాయి, లేకపోతే ఒక అమ్మాయి వెళ్తుంది. నేను ప్రత్యక్షంగా చూసిన కేసులు. ఆ అమ్మాయి ఒక దళ సభ్యుడిని లవ్ చేస్తుంది.
ఉమ్,
అక్కడికి పోయినాక ఎందుకు రాయడం, మనం వెళ్ళిపోదాం, నేనేదో అనుకుని వచ్చాను, ఇక్కడ ఏం పరిస్థితులు అట్లా కష్టంగా ఉంది, వెళ్ళిపోదామని వాడిని కూడా తీసుకెళ్ళిపోతుంది అమ్మ. లేదు రివర్స్లో అబ్బాయిలు అమ్మాయిని కూడా తీసుకొచ్చి ఇట్లా చాలా జంటలు వెళ్ళిపోయిన సంఘటనలు ఉన్నాయి. అంటే ఒక థీరీ, ఒక సైద్ధాంతిక నిబద్ధత ఏమీ లేకుండా రకరకాల కారణాలతో ఉద్యమాల్లోకి వెళ్ళిన వాళ్ళు బయటకు వచ్చేస్తారు. వాళ్ళు ఏదో ఊహించుకొని వెళ్తారు, ఒక రొమాంటిక్ అడ్వెంచరిజం ఉంటుంది, ఆడికి పోయినా కష్టాలే ఉంటాయి, రొమాంటిక్ అడ్వెంచరిజం ఏమి ఉండదు అక్కడ, ఎందుకు ఈ కష్టాల్లో మనం ఎందుకు ఇక్కడ ఉండాలనిపిస్తుంది, వాళ్ళు బయటకు వచ్చేస్తారు. ఇక నాలుగవది ప్రలోభాలు. మామూలుగా బంధువుల ద్వారా, ఫ్రెండ్స్ ద్వారా పోలీసులు ప్రలోభాలు పెట్టిస్తూ ఉంటారు. లెటర్లు కూడా రాయిస్తున్నారు ఈ మధ్య. నాన్న నువ్వు వచ్చేయి, తమ్ముడు నువ్వు వచ్చేయి, కొడుకా నిన్ను చూడాలని ఉందిరా, ఇలాగ రకరకాల సెంటిమెంటల్ లెటర్లు రాయించి వాళ్ళకి అందేట్టుగా కూడా పోలీసులు కొన్ని చేస్తున్నారు ఈ ప్రలోభాలు. ఇక ఐదవది పార్టీనే తప్పులు చేయడం వల్ల బహిష్కరిస్తుంది ఒక్కోసారి. సో ఈ ఐదు రకాల ప్రధాన కారణాల వల్ల మావోయిస్ట్ పార్టీ నుంచి బయటికి మనుషులు వస్తారు. రావడానికి ప్రధాన మార్గం లొంగుబాటే, వేరే మార్గం లేదు. ఇప్పుడు మామూలుగా వస్తే కూడా చంపేస్తారు. ఇప్పుడు నాతో పాటు ఒక జైల్లో బాలన్న అని ఉండేవాడు, అతను కొద్ది రోజులు పనిచేసి సరెండర్ అవ్వకుండా బయటకు వచ్చేసాడు. వచ్చి నాతో పాటు వచ్చినప్పుడు అరెస్ట్ చేసి జైల్లో వేశారు. నాతో పాటు 2-3 నెలలు ఉన్నాడు. నేనే గట్టిగా ఆయనకి బెయిల్ ఇచ్చి, ఆయన రోజు బాధపడుతుంటే బెయిల్ ఇప్పించి పంపించారు. పంపించిన 1 మంత్లో ఆయన చంపేశారు పోలీసులు. ఎందుకంటే వాళ్ళు వీడు ఇంకా పనిచేస్తున్నాడు అనుకున్నారు, సరెండర్ అవ్వలే.
ఓకే.
కాబట్టి సరెండర్ అయితేనే సేఫ్టీ ఉంటుంది మావోయిస్టులకి, సరెండర్ తప్ప వేరే మార్గం లేదు. కాబట్టి సరెండర్ అవ్వడాన్ని మనం ఎలా చూడాలి అనుకున్నప్పుడు ఇక్కడ ఉండే సింపథైజర్స్ కానీ, ఇందాక ద్రోహులుగా మాట్లాడే వాళ్ళు ఎవరూ కూడా వాళ్ళ కుటుంబాల్లో వాళ్ళని ఉద్యమాల్లోకి పంపిరు. వాళ్ళ కుటుంబాల్లో వాళ్ళని ఇంజనీరింగ్, డాక్టర్లు ఇంకోటి చేస్తారు. వీళ్ళు వెళ్ళరు, వీళ్ళు అన్ని రకాల సౌకర్యాలు ఇక్కడ అనుభవిస్తుంటారు. కానీ వీళ్ళకి మాత్రం మావోయిస్టులు చనిపోవాలి, లేదంటే పోరాడాలి తప్ప బయటికి రాకూడదు. బయటికి వస్తే ద్రోహి అని, దిగజారిపోయాడని, వేస్ట్ ఫెలో అని, ఇంకా ఇంకా రకరకాల వీడు అతను చేసిన దాంట్లో ఇప్పుడు ఇతన్ని ద్రోహి అనేవాళ్ళు ఇతను 50 ఏళ్ళుగా ఉద్యమానికి చేసిన దాంట్లో 1% లేకపోతే 0.1% కూడా ఎవరు చేసిండ్రు. కానీ ఇప్పుడు ఆయన్ని ఈ 50 ఏళ్ళదంతా పోయేసింది పక్కన. ఇప్పుడు ఆయన విజువల్ మాత్రమే చూస్తున్నారు. 50 ఏళ్ళ ఆయన జీవితము, ఉద్యమ జీవితము, ఆయన ఎన్ని రకాల కష్టాలు ఎదుర్కొని, ఎన్ని రకాలుగా ఇబ్బందులు పడి ఎంత ఉద్యమాన్ని నిర్మించుంటాడు, ఎంతమందిని తయారు చేస్తుంటాడు, ఇవన్నీ ఆయన కాంట్రిబ్యూషన్ కంప్లీట్గా వెళ్ళిపోతుందా ఒక్కదానికి? ఆయన ద్రోహం చేస్తుంటే కరెక్టే, ఆయన ఎవరినన్నా పట్టించుంటే, పెద్ద నాయకులను పట్టించుంటే ఖచ్చితంగా ఆయనది ఇదంతా కూడా వెళ్ళిపోతుంది. అంటే నేను 50 ఏళ్ళు పనిచేశాను కాబట్టి ఒక 50 మందిని పట్టిస్తాను అనే హక్కు ఎవరికి లేదు, అప్పుడు కరెక్టే. కానీ అది ఇప్పటి వరకు అయితే తేలలేదు. వాళ్ళు డౌట్లు ఉన్నాయి కొంత. మోడెం బాలకృష్ణ, నంబాల కేశవరావు, తర్వాత కడారి సత్యనారాయణ, కట్టా రామచంద్రారెడ్డి లాంటి వాళ్ళని ఎన్కౌంటర్లో వెనక ఈయన ఇచ్చిన సమాచారం ఉందామో అని డౌట్లు కొంతమందికి ఉన్నాయి. కానీ పార్టీ అఫీషియల్గా ఇంతవరకు ఏమీ అనౌన్స్ చేయలేదు. కాబట్టి అది లేనప్పుడు ఆయన నవ్వాడనో ఇంకొకటనో చేయడం కష్టం, చెప్పడం కరెక్ట్ కాదు.
ఓకే.
రెండోది ఏంటంటే పోలీసులు నువ్వు సరెండర్ అయినప్పుడు, ఒక పెద్ద నాయకుడు సరెండర్ అవ్వగానే పోలీసులు రెడ్ కార్పెట్ పిలిచి రావయ్యా నువ్వు వచ్చేసేయి అని నిన్ను చెప్పరు. వాళ్ళు రకరకాలుగా నిన్ను వాడుకోవడానికి ట్రై చేస్తారు. ఒకటి ఉద్యమానికి సంబంధించి నాయకులకు సంబంధించి కంప్లీట్ సమాచారం ఇవ్వాలి. ఒక వ్యక్తి సరెండర్ అవ్వడంటే కనీసం ఒక 1 month 2 months పోలీసుల కంట్రోల్లో ఉండాలి. వాళ్ళు మొత్తం ఇంట్రాగేట్ చేస్తారు, మొత్తం ప్రొఫైల్స్ అంతా తయారు చేస్తారు. ఏ నాయకుడికి ఏ రోగాలు ఉన్నాయి, ఎవడు వీక్గా ఉన్నాడు, ఎవడు గొడవలు ఎక్కడ ఉన్నాయి. ఎందుకంటే పార్టీలో కూడా గొడవలు కూడా ఉంటాయి. నాయకత్వం కోసం నేనే సరైన నాయకుడు, నాకే కమిటీ సెక్రటరీ ఇవ్వాలని నేను అనుకోవచ్చు, ఇంకొకరు అనుకోకపోవచ్చు. అట్లాంటప్పుడు ఈ ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో ఇవన్నీ పోలీసులు లాగుతారు. రెండవది, ఈ ఉద్యమానికి సంబంధించి నెగిటివ్ ప్రచారాన్ని వీళ్ళ దగ్గర చేయమంటారు. ఇవన్నీ పోలీసులు చెప్పింది చేయకపోతే నీ మీద కేసులు ఉంటాయి. ఇప్పుడు ఈయన మీద చాలా కేసులు ఉంటాయి. ఈయనకి రివార్డు ఉండాలి, బయట వచ్చి బతకాలి. 70 ఏళ్ల వ్యక్తి ఈయన బయట బతకాలి. వీటికన్నీ పోలీసులు సపోర్ట్ లేకపోతే ఈయన జరగదు. రేపొద్దున మళ్ళీ హరాస్ చేయొచ్చు, కేసులు ఎత్తేయరు, త్వరగా ఎత్తేయరు, ప్రాసెస్ ఉంటుంది. నువ్వు సరెండర్ అయినా సరే నువ్వు మాకేం కాంట్రిబ్యూట్ చేస్తున్నావు అని అడుగుతారు. ఇవన్నిటిని ప్రొవైడ్ చేయకపోతే ఈయనకి కష్టమవుతుంది. అందువల్ల కూడా ఆయన నవ్వుండొచ్చు, లేకపోతే ఏ కారణమైనా అయి ఉండొచ్చు, ఆయన బయటకు వచ్చి చెప్పాలి. కానీ ఇక్కడ ప్రాబ్లం అయితే మామూలుగా సరెండర్ అయి ఉంటే ఇబ్బంది లేదు, ఆయుధాలతో సరెండర్ అవ్వడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకు మరి ఆయన అలా చేశాడో నాకైతే తెలియదు. ఇప్పుడు నేనున్నాను, ఫర్ ఎగ్జాంపుల్ అరెస్ట్ అయ్యాను, 96లో అరెస్ట్ అయ్యాను నేను, 8 నెలలు జైల్లో ఉన్నాను. నేనేం చేశానంటే మళ్ళీ అపాయింట్మెంట్ వాళ్ళని అడిగాను, ఇచ్చారు. నేను వెళ్ళి అడవులోకి వెళ్ళి ఆ జిల్లా కమిటీ నాకు నాయకులు అనమాట, ఉమ్మడి జిల్లా కమిటీ కడప చిత్తూరు వాళ్ళతో వెళ్ళాను. వాళ్ళని చెప్పాను, నేను మళ్ళీ ఉద్యమంలోకి రాదలుచుకోలేదు, నేను బయట ఉంటానని చెప్పాను. ఫస్ట్ వాళ్ళు లేదు మీరు ఉద్యమంలో ఉంటే బాగుంటుందని కొంత మాట్లాడారు. లేదు నేను ఫర్మ్గా డిసైడ్ అయ్యాను, నేను రాను అని చెప్పాను. వాళ్ళు ఓకే చెప్పి చేశారు. మీరు మాకు మేము వీలంత కాంట్రిబ్యూట్ చేయండి, మేము మీ సేవలను ఎలా వాడుకోవాలనేది మేము కూడా ఆలోచిస్తామని చెప్పారు. పైగా నాకు ఇమీడియట్గా బతకడానికి 20,000 డబ్బులు కూడా ఇచ్చారు. చాలామంది నమ్మరు, అంటే చాలామంది ఏమనుకుంటారు మావోయిస్ట్ పార్టీ నుంచి బయటకు పోతే చంపేస్తారనుకో. ఏం లేదు, ప్రాపర్గా మనం డీల్ చేయాలి. ప్రాపర్గా వాళ్ళకి చెప్పి వాళ్ళ అనుమతి తీసుకొని మనం కానీ సరెండర్ అయితే మనకు తెలిసినవి ఏమన్నా ఉంటే వాళ్ళు మార్చుకుంటారు. డెన్లు కానీ ఇంకోటి ఇంకోటి ఏమన్నా ఉంటే ముందే చెప్తాం కాబట్టి మార్చుకుంటారు అనమాట. ఇది జనరల్గా జరుగుతుంది. ఇప్పుడు ఈయన కూడా వాళ్ళకి చెప్పేసి వచ్చి నేను ఈ అనారోగ్యం ఇంకోటో వెళ్ళిపోతున్నాను అని కానీ చెప్పుంటే ఈయన మీద ఇంత వ్యతిరేకత రాదు. ఈయన చెప్పకుండా ప్రకటన ఇవ్వడం ఖచ్చితంగా తప్పు. రెండవది, ఆయుధాలంతా తీసుకుపోయి సరెండర్ అవ్వడం కరెక్ట్ కాదు. ఆయుధాలు లేకపోయినా సరెండర్ అవుతామంటే సరెండర్ చేయించుకుంటారు పోలీసులు. ఇక్కడ శివధర్ రెడ్డి పిలిపిస్తున్నాడు కదా, రండి సరెండర్ అవ్వండి, ఇక్కడ వచ్చి నువ్వు సరెండర్ అవ్వచ్చు, ఆయుధాలు ఏం అవసరం లేదు. కానీ ఆయన ఆయుధాలు తీసుకుపోవడం, ఉద్యమాన్ని కన్ఫ్యూజ్ చేసే విధంగా ప్రకటనలు ఇవ్వడం, ఇవన్నీ ఈ బ్యాక్గ్రౌండ్ వల్ల ఆయన నవ్వితే కూడా మనకు కోపం వస్తుంది. ఈ నవ్వు చూడరా, ఇదేమన్నా పండగ చేసుకుంటున్నాడా, ఫెస్టివల్ ఇది, నువ్వేదో విధిలేక సరెండర్ అవుతున్నావు, మూసుకుని ఉండొచ్చు కదా, ఆ నవ్వేంటి, ఆ వెకిలి నవ్వు ఏంటి, ఇలాగా ఉంటుంది అనమాట ఈ బ్యాక్గ్రౌండ్ అంతా.
Okay.
కాబట్టి ఆయన వైపు నుంచి కొన్ని తప్పులైతే ఖచ్చితంగా చేశాడు. అట్ the same time సరెండర్లకు సంబంధించి ఒక పాలసీ అనేది మావోయిస్ట్ పార్టీ దగ్గర క్లియర్గా అయితే లేదు. వీళ్ళ డాక్యుమెంట్లో కూడా ఆ పదమే వాళ్ళ, సరెండర్ అనే పదమే వాళ్ళ ఉన్న ఉద్యమంలో ఉపయోగించుకోవాలన్నారు. కానీ వెటరన్స్ని రెండోది ఏంటంటే ఈ తీర్మానంలో ఏముంది, ముసలి వాళ్ళు అయిన వాళ్ళని నాయకత్వ స్థానంలో ఉంచకూడదని ఉంది. కానీ అందరూ ఉన్నారు, మన నంబాల వీళ్ళందరూ 70+ 60+ వాళ్ళే ఉన్నారు. అంటే వాళ్ళకి మేబీ నాయకత్వ కొరత వల్ల తీర్మానం చేసినప్పటికి కూడా కొంతవరకు అనారోగ్యం ఉన్నా ఓవరాల్గా పర్వాలేదులే అనుకుని నాయకత్వంలోనే ఉంచుకున్నట్టుగా మనకి అర్థమవుతుంది.
Okay.
ఏదేమైనా మావోయిస్ట్ పార్టీ సమస్యలు వాళ్ళకి ఉన్నాయి. ఇప్పుడున్న ఈ ప్రభుత్వ యొక్క సీరియస్నెస్ని తట్టుకొని బతికి ఉద్యమం చేయడం మాత్రం కష్టం. చాలాసార్లు మావోయిస్ట్ నాయకులు చెప్పేది ఏంటంటే, మనం బతికుండడమే విప్లవం చేసినట్టుగా అనేది మాకు అనేకసార్లు చెప్పేవాడు. అంటే చాలాసార్లు నువ్వు బతికి నిలబడ్డమే సక్సెస్ అన్నమాట.
Okay.
So ఇప్పుడు ఆ ఫేజ్ అటువంటిది కాబట్టి వీళ్ళు బతికుండడమే ఇంపార్టెంట్. ఆ బతికుండడానికి ఏం చేయాలనేది మనం బయట ఉండి సలహాలు ఇవ్వడం కాదు, వాళ్ళు నిర్ణయించుకోవాలి. అది వాళ్ళు నిర్ణయించుకోగలరు కూడా.
Okay. Okay.
మనం ఇక్కడ కూర్చొని జడ్జిమెంటల్ చేయడం అనేది కరెక్ట్ కాదని నా ఉద్దేశం.
Okay.